పరిష్కరించాలి. కోతుల బెడద నివారించాలి. కోతుల బెడద నివారించాలి. చిరుముత్త గ్రామంలో కోతుల బెడద నివారించాలి. తక్షణం కోతుల సమస్య పరిష్కరించాలి. కోతుల సమస్య పరిష్కరించాలి. చిరుముత్త గ్రామంలో అందరికీ ఇబ్బందికరంగా కోతుల సమస్య పరిష్కరించాలి. మహిళలకు పిల్లలకి బెదిరిస్తున్న కోతుల సమస్య పరిష్కరించాలి. కోతుల సమస్య పరిష్కారం చేయాలి. పంచాయతీ వాళ్ళు వెంటనే స్పందించి కోతుల సమస్య పరిష్కరించాలి. చిరుముత్తే గ్రామంలో కోతుల సమస్య పరిష్కరించాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. కోతుల నుంచి ప్రజలు రక్షించాలి. కోతుల నుంచి ప్రజలు రక్షించాలి. చిరుముత్తే గ్రామంలో కోతుల సమస్య పరిష్కరించాలి. అధికారులు అంటే స్పందించాలి. మండల గ్రామ అధికారులు అంటే స్పందించాలి. మండల గ్రామ అధికారులు అంటే స్పందించాలి. చిరుముత్తే గ్రామంలో కోతుల సమస్య పరిష్కరించాలి. కౌలుదారులందరికీ కార్డులు ఇవ్వాలి. రైతు సంతకం లేకుండా కౌలుదారు కార్డులు ఇవ్వాలి. మినుముల ధర తొమ్మిది వేల రూపాయలు అమ్మాలి. మినుముల ధర తొమ్మిది వేల రూపాయలకి అమ్మాలి. అన్ని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి. అన్ని పంటలకు పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి. కౌలు రైతులందరికీ రైతులందరికీ అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు విడుదల చేయాలి. రైతులందరికీ ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ విడుదల చేయాలి. రైతులను ఆదుకోవాలి. రైతులను ఆదుకోవాలి. రైతులందరికీ అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అన్ని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి. మినుముల ధర తొమ్మిది వేల రూపాయలు కొనుగోలు చేయాలి. చిరుముత్త గ్రామంలో కోతుల సమస్య పరిష్కారం చేయాలి.
అందరికీ నమస్కారం అండి. మాది చినముత్తేవి గ్రామం. మా గ్రామంలో గత సంవత్సరం నుంచి కోతుల బెడద ఎక్కువగా ఉంది. ఆ ఇళ్లలోకి వచ్చి ఆడవారి మీద పడుతున్నాయి, పిల్లల మీద గీరుతున్నాయి. అంతేకాక అందరికీ ఇబ్బందికరంగా ఉంది. కావున చినముత్తేవిలో ఉన్న కోతులను పరిష్కరించాలని మండలం వారిని అలాగే సచివాలయం వారిని కోరటం జరిగింది.
గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ చినముత్తేవి గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ ఇంటి మీద పూరెళ్ళు ఆకులన్నీ లాగేస్తున్నాయి, ఇళ్ళన్నీ పాడు చేసేస్తున్నాయి. అలాగే చిన్నపిల్లల్ని బయట ఆడిపించాలన్నా ఇబ్బందిగానే ఉంది. పిల్లల్ని లాగేస్తుంటే భయం వేస్తుంది మాకు. తొందరగా ఈ కోతుల్ని బెడద వదిలించాలని కోరుకుంటున్నాం.
గ్రామంలో కోతులు సంవత్సరం నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఒక పూరి గుడిసెలే కాదు, రేకులు కూడా పగలగొట్టేసి వాళ్ళ రోజున ఇంట్లో ఇంట్లో ఉంటాకి లేదు. మనుషుల మీద పడి పీకేసేస్తున్నాయి. మనుషులు రైకప్పేస్తున్నాయి. పిల్లలు నడవనట్ల, ఆడవాళ్ళని నడవనట్ల. వాటిని మాత్రం మమ్మల్ని రక్షించేటట్టు చూడాలి.
ఇల్లు రెండు పీకేసినాయి, అవన్నీ అసలు వాసాలన్నీ బయట పడిపోయినాయి. మరి అవి మరి మీరు అరకట్టి చేయండి.
కాయలు కూడా పిల్లలు పెట్టే ఆస్కారం లేదు. బాగా విపరీతంగా నష్టపోతున్నాయి. అది
వంట చేసి పెట్టుకున్న కొండలు గిన్నెలు కూడా ఎత్తుకుపోతున్నాయండి. వాటి గురించి కొంచెం మీరు మంచి చర్య తీసుకుని ప్రతి చినముత్తేవి గ్రామానికి కాపాడాలండి. ఏ పడితే ఇచ్చుకుని బయటకు ఎత్తుకుని వెళ్ళిపోతున్నాయి, చెట్ల మీదకి ఎత్తుకుపోతున్నాయి, కింద పారేసేస్తున్నాయి.
బాగా ఆ, ఆ, ఇబ్బంది పెడుతున్నాయి. వాటి కదా మరి మీరు చర్య తీసుకుని మరి కా- చేయాలి. ఉన్న చెట్లు సరుకులు తెచ్చుకున్నా ఎత్తుకెళ్ళిపోతున్నాయి. తలుపులు తీసుంటా ఏ కిటికీలో నుంచి దూరం చేసి పాడు చేసేస్తున్నాయి అన్ని.
పిల్లల్ని కూడా బయటికి రానివ్వకుండా రక్కేస్తున్నాయి. మనుషుల్ని తిరగనివ్వట్లేదు, ఎంట పడుతున్నాయి కోతులు అనేవి. వాటిని అరికట్టాలని కోరుతున్నాం.
మొవ్వ మండలం చినముత్తేవి గ్రామంలో గత సంవత్సర కాలంగా కోతులు బెడద.